హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మవారి గుడికి వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా వచ్చే దారిలో ఈ షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. అసలు అన్ని రకాల దేవుడి బొమ్మలు ఉంటాయి అన్నమాట ఈ షాప్లో. ఈ షాపు గురించి నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. మన ఛానల్ స్టార్టింగ్ డేస్లో ఫుల్ వీడియో పెట్టాను అనమాట. దీని గురించి నాకైతే చాలా కామెంట్స్ వచ్చినాయి, వాటికి రిప్లై కూడా ఇచ్చాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక బొమ్మ సెలెక్ట్ చేసుకోవడం కోసం అని చెప్పి ఆగాము. ఇంకా నేను ఒకటైతే సెలెక్ట్ చేశాను అనమాట. పక్కన అదిగోండి ప్యాకింగ్ కూడా జరుగుతుంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఈ షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ తెలిసిద్ది. ఇదిగోండి నేనైతే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపించుతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా అండి. Please subscribe.